Hello friends, welcome to our channel. నేను మొక్కల కోసం ఒక మంచి ఫెర్టిలైజర్ తయారు చేసుకున్నానండి. ఇదేంటంటే పప్పు బియ్యం కడిగిన నీళ్ళండి, అది కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత దీంట్లో నేను మజ్జిగ తీసుకుంటాను. ఇది ఆవు మజ్జిగ అయినా అవ్వచ్చు, లేకపోతే మనకి సాధారణంగా టౌన్లో మనకు ఆవులు అవి ఉండవు కాబట్టి ఏ మజ్జిగ అయినా పర్వాలేదు, తీసుకోండి. మజ్జిగ ఏంటంటే ఇలా మజ్జిగ వల్ల మనకి మొక్కలకు ఉపయోగం ఏంటంటే దీంట్లో ఎన్పీకే అండి, అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఉంటుంది. అది భూమిని గుల్లగా చేస్తుంది. తర్వాత ఏమి దాన్ని డైల్యూట్ చేసి స్ప్రే చేసినప్పుడు మనకి కొంచెం ఆ బూజు తెగులు అలాంటివన్నీ రాకుండా కూడా మనకి ఫెర్టిలైజర్ యూజ్ అవుతుందండి. దీంట్లో కొంచెం బెల్లం కలుపుతా ఉన్నాను, ఎందుకంటే ఫర్మెంటేషన్ బాగా జరగడానికి. నేను ఒక 4 డేస్ బయట పెట్టుకుని రోజు కూడా ఒక స్టిక్తో తిప్పుతూ ఉండాలి. తిప్పుతూ ఉంటే చాలా మంచిగా ఉంటుందండి. ఈ పుల్లటి మజ్జిగ ఏంటంటే మనకి పూత పింద దశలో ఇస్తే పూత రాలిపోకుండా ఈ టమాటా మొక్కలు, పచ్చిమిరప, తర్వాత వంగ మొక్కలు అన్నిటికి కూడా చక్కగా యూజ్ అవుతుంది. దీనికి నేను ఎక్స్ట్రా ఏమి యాడ్ చేస్తా ఉన్నానంటే ఈ మామిడి తొక్కలు, తర్వాత అరటిపళ్ళు, ముగ్గిపోయిన అరటిపళ్ళు వీటిని కూడా పేస్ట్ చేసి దాంట్లో కలుపుతూ ఉన్నాను. అది ఇంకా దాని యొక్క బ్యాక్టీరియా ఇంకా ఎక్కువ అవుతుంది అన్నమాట. మంచి బ్యాక్టీరియా దాంట్లో డెవలప్ అవుతుంది. దానివల్ల మొక్కలకి చాలా యూజ్ అవుతుందండి. ఈ మజ్జిగలో ఏంటంటే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఉంటుంది కదా, అవన్నీ కూడా ఏంటంటే కొంచెం ఫర్మెంట్ చేయడం వల్ల ఎక్కువ అవుతాయి అన్నమాట. దానివల్ల ఏంటంటే మనకి భూమి గుల్లగా అవుతుంది, దాన్ని స్ప్రే చేసుకోవచ్చు, చాలా మంచి ఫెర్టిలైజర్గా తయారవుతుంది. ఇది నేను పేస్ట్ చేసి మజ్జిగలో కలిపేసానండి. దీన్ని మొక్కలకి నేను డైల్యూట్ చేసి 1:10 రేషియోలో ఇస్తాను. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో కలుసుకుందాం. Thank you.